హాయ్ చిల్డ్రన్, మీరు చూస్తున్నది ఊసరవెల్లి. దీన్ని ఇంగ్లీష్లో Chameleon అంటారు. ఈ ఊసరవెల్లి రంగులు చూసారా? చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. దీని కన్ను చూడండి ఎలా తిప్పుతున్నదో, సీసీ క్యామ్ మోడల్గా తిప్పుతూ ఉంటుంది. ఇది రెండు కళ్ళను వేరు వేరు డైరెక్షన్లో తిప్పుతూ చూడగలదు. అయితే దీని దృష్టి అంతా కూడా తన తనకు ఆహారాన్ని సంపాదించడం మీదే ఉంటుంది. ఈ ఊసరవెల్లి సుమారు పదిహేను నుండి ముప్పై సెంటీమీటర్ల వరకు పొడుగు ఉంటుంది. దీని తోక శరీరం ఎంత ఉంటుందో దీని తోక కూడా అంతే ఉంటుంది. దీనికి నాలుగు కాళ్ళు ఉంటాయి. తోక చూడండి ఎంత స్టైల్గా కొమ్మను పట్టుకుందో. ఇది తోకతో బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటుంది. చూడండి ఆహారం ఎలా తీసుకుంటుందో. ఇప్పుడు చూశారు కదా, దాన్నే మెల్లగా స్లో మోషన్లో చూద్దాం. చూడండి ఆ తూరిగిని ఎలా ఆహారంగా తీసుకుంటున్నదో. ఆ నాలిక కొసన జిగురు పదార్థం ఉంటుంది. ఆ జిగురు పదార్థానికి ఈ క్రిములు అంటుతాయి. అప్పుడు దాన్ని వెంటనే నోట్లోకి తీసుకుంటుంది. సెకండ్లో పదో వంతు కాలంలో ఇది ఆహారాన్ని తన నోట్లోకి తీసేసుకుంటుంది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నాలుక వచ్చింది కదా, అది ఇది చాలా స్లో షాట్. ఇంకోసారి చూద్దామా? చూడండి ఇంకోసారి ఎంత స్పీడ్గా తీసుకుంటుందో చూడండి. అదే ఈ ఊసరవెల్లిలో భయాందోళన కలిగినప్పుడు తన తాలూకు రంగు మార్చుకుంటుంది. ఇప్పుడు దాని శరీరం మీద ఉన్న రంగు చూడండి, ఇది మెల్లమెల్లగా తన తాలూకు రంగును మార్చుకుంటూ ఉంది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. దీని నుండి మనం ఒకటి నేర్చుకోవాలండి, సహనం. ఇది తన తాలూకా ఆహార సంపాదనలో చాలా సహనంగా చెట్టు కొమ్మ మీద ఉంటుంది. కదలకుండా మెదలకుండా కళ్ళతో రెండు వైపులా పర్యవేక్షిస్తూ ఆహారం కోసం వెతుకుతూ ఉంటుంది. జాగ్రత్తగా చూసి వేటాడుతుంది. ఇది మెల్లమెల్లగా తన రంగుల్ని మార్చుకుంటున్నది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ గ్రీన్ కలర్ నుండి చూడండి కొద్దిగా లేత పసుపు వచ్చింది. మెల్లమెల్లగా పసుపు రంగులోకి ఇది మారిపోతూ ఉన్నది. ఎలా మారుతుందో చూడండి.
దానిలో భయాందోళనలు కలిగితే అది తన రంగును మార్చుకుంటుంది. స్టార్ట్ అయింది చూసారా, కొంచెం ఎల్లోగా మారింది, మెల్లమెల్లగా ఎల్లో కలర్లోకి మారిపోతూ ఉంది. ఇందాక చూసినటువంటి గ్రీన్ కలర్ అంతా కూడా మాయమైపోతూ ఉంది. చూడండి, ఇంచుమించుగా మారిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ ఎల్లో షేడ్లోకి మారిపోయింది. అదే ఈ ఊసరవెల్లి ప్రత్యేకత. ఈ ఊసరవెల్లి అనేది అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు బట్టి తమలో భయాందోళనలు కలిగితే తమ తాలూకు రంగును మార్చుకుంటూ పరిసరాల్లో కలిసిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. వీటి తాలూకా జహ్ ప్రమాణము సుమారు ఐదు నుండి పది సంవత్సరాలు ఉంటుంది. దాని మెడ కింద భాగంలో చూడండి ఎంత స్టైల్గా కూర్చుందో చూడండి. దాని ఆహారం అయిపోయింది. దానికి కూడా ఐదు వేళ్ళు మనలాగే ఉన్నాయి. దాంతో కొమ్మని పట్టుకొని చక్కగా కూర్చుంది. మెడ పరిశీలించండి, మెడ కింద రంపంలాగా ఉండేటటువంటి అమరిక ఉంది. ఇది సరీసృపం. ఓకే చూడండి, మళ్ళీ అది మరలా రంగు మార్చేసుకుంటున్నది. గ్రీన్ కలర్లోకి గ్రాడ్యువల్గా మారిపోతూ ఉంది. Thank you children. Thank you for watching.